నమస్తే, మీరు చూస్తుంది J6 news media. ఇక డీటెయిల్ చూస్తే, అకాల వర్షం నిజామాబాద్ జిల్లా రైతుల జీవితాల్లో అపార నష్టాన్ని మిగిల్చింది. దీంతో మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు తయారైంది వరి రైతుల పరిస్థితి. ఒకవైపు పండించిన పంటలు అమ్ముకోవడానికి మార్కెట్లో లారీల కొరతతో రోడ్డుపైన ధాన్యం ఆరబోసి దినాలు గడుస్తుంటే, మరోపక్క అకాల వర్షం రూపంలో వచ్చిన వాన వరి రైతులను నిజామాబాద్ జిల్లాలో అతలాకుతలం చేసింది.
జిల్లా వ్యాప్తంగా అధికారులు రికార్డు స్థాయిలో వరి కొనుగోలు చేసేమని చెబుతున్న మరోపక్క క్షేత్రస్థాయిలో ఆర్మూర్ డివిజన్లో అనేక రోడ్ల మీద వరి రాసుల కుప్పలు దర్శనమిస్తూనే ఉన్నాయి. ఓ దశలో గత వారం క్రితం తీవ్ర ఆగ్రహానికి లోనైన రైతులు ఆర్మూర్ శివారులో బైపాస్ రోడ్డు వద్ద బైఠాయించి రాస్తారోకో చేశారు. ఆర్డీఓ రాజగంగారం చేరుకొని రైతులను సముదాయించి కొనుగోలు ప్రక్రియ వేగవంతం చేస్తామని హామీ ఇచ్చారు. అయితే ఇచ్చిన హామీ అమలు కాకపోవడంతో రైతులు కొనుగోలు నిలిచిపోవడంతో తాము కష్టపడి పండించిన వరి ధాన్యం రోడ్డుపై ఉంచారు. దీంతో గత రాత్రి కురిసిన భారీ వర్షానికి ఆ వరి ధాన్యం కాస్త వర్షార్పణమైంది. వరి బస్తాలపై రైతులు తాటి పత్రాలు కప్పుకున్నా వర్షం భారీగా కురియడంతో సంచులన్నీ నానిపోయాయి. మరికొన్ని చోట్ల కురిసిన వర్షానికి ఆరబోసిన వరి ధాన్యం కొట్టుకుపోయింది. దీంతో రైతులు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక లబోదిబోమంటున్నారు. ఇప్పటికైనా అధికారులు కొనుగోలు ప్రక్రియను వేగవంతం చేయాలని కోరుతున్నారు. చూస్తూనే ఉండండి మీ J6 news media. వార్త ఆగదు, నిజం దాగదు.